హలో, హాయ్ అండి. మినపప్పు, తొక్కపప్పు. హాయ్, బాగున్నారు అందరూ? గాలి, గాలి. విపరీతంగా మా వైజాగ్ గాలి ఉందండి. మినపప్పు నానబెట్టుకున్నాం. ఇప్పుడు నానబెట్టుకొని ఇవాళ సండే కదా, మటన్ కర్రీ, గారెలు చేసుకుందాం. నా ఆరోగ్యం బాగాలేదు కాబట్టి ఇన్నాళ్ళు నేను వీడియోలోకి రాలేకపోయాను, నన్ను అర్థం చేసుకోండి. 20 డేస్. ఇది తొక్క మినపప్పు అండి, నేను నానబెట్టుకున్నాను. ఇదిగోండి, ఒక 2 గ్లాసులు నానబెట్టుకున్నాను. ఊర్లో నుంచి ఇచ్చారు కదా, ఆ పప్పు అండి ఇది. తొక్క మినపప్పు గారెలకి సూపర్గా ఉంటాయండి. ఇవి గారెలు దేంతో అయితే బాగుంటాయి, ఎలా చేస్తే బాగుంటుంది అనేది మీకు నేను చూపిస్తానండి ఈవేళ వీడియోలో. ఓకేనండి, చాలా బాగుంటాయండి. వీటితో గారెలైనా, పునుకులైనా, కుడుమైనా, ఇడ్లీ అయినా, దోశలైనా, ఏవైనా చాలామందికి తెలుసండి ఇది. ఇలా మొత్తం మనం ఇలా చక్కగా కడిగేసుకోవాలి. ఇది నైట్ నానబెట్టుకోవాలండి, లేదంటారా తెల్లవారి కడిగేసుకోవాలండి, లేదంటారా ఒక 3 గంటలు మాత్రం నానాలండి ఇది. ఎందుకంటారా ఈ మినపప్పు తొక్క మినపప్పు కదండి, అందువల్ల ఏంటంటే మనకి చక్కగా ఒక 3 గంటలు నానబెట్టామనుకోండి, చక్కగా తొక్క వచ్చేస్తుంది చూడండి ఈజీగాను. చూసారా? అలాగని ఎక్కువ తొక్క తీసేయకూడదండి దీనికి, కొద్దిగా లైట్గా తీయాలి. ఓకేనండి. ఇదిగోండి చూడండి, చక్కగా వచ్చింది చూడండి. ఇలాగే మనము అంతా కడిగేసుకోవాలి. ఇదిగోండి చెత్త ఈ తొక్క పప్పులోనే ఇలాగ వచ్చేస్తుందండి. నీట్గా ఇలా మనము కడిగేసుకోవాలి. ఈ వాటరు మన మొక్కలకి వేసుకుంటే చాలా మంచిదండి, చలవ చేస్తుంది, మొక్క ఎదుగుదల బాగుంటుందండి. ఈ వాటర్ నేను పడినండి, కొద్ది తపేల్లో కూడా ఉంచున్నాను కడిగింది. ఇదిగోండి, ఇది నేను గ్రైండర్కి వేసుకుంటాను. ఓకేనండి. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను చూడండి. కళాయి పెట్టుకొని ఆయిల్ వేసుకున్నానండి. ఇక్కడ కుక్కర్ గిన్నె పెట్టుకున్నానండి. మటన్ అందులో ఒక రెండు విజిల్ ఇద్దామని. ఇలాగొస్తే ఇదిగోండి మటన్ 300 రూపాయల మటన్ అండి. ఇది ఎంతో కాదు, 300 రూపాయల మటన్ అండి. ఇక్కడ ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఇక్కడ ఆయిల్, ఇక్కడ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, గసగసాలు అన్నీ పేస్ట్ అండి, ఇది కలిపేశాను. ఇదిగోండి, ఇది మన గారెల కోసం కొద్దిగా టిఫిన్ అండి. ఇవాళ మార్నింగ్ మార్నింగ్ చేస్తున్నాను టిఫిన్ కింద. ఇదిగోండి, ఇది గారెలకి కొద్దిగా తొక్క పప్పు అండి, చాలా బాగుంటాయి గారెలు. ఇలా చేశాను. మీకు తెలిసింది ఆయిల్, ఉప్పు, అన్నీ పసుపు, కారం అన్నీ మీకు తెలిసిందే. ఇలాగ నేను ఇలా పెట్టుకున్నానండి. ఇదిగోండి, ఆయిల్ వేసుకున్నాను. ఇంకా ఆయిల్ చాలదు, కొద్దిగా ప్యాకెట్ కట్ చేసి వేస్తానండి. సరేనండి. తొక్కపప్పు అండి, చాలా బాగుంటాయి గారెలు. ప్లెయిన్ గారెలు చేస్తాను చూడండి. ఈ పక్క నేను మటన్కి రెడీ చేస్తున్నానండి. మటన్ ప్లెయిన్ గారెలు అండి. ఈవేళ చాలా చాలా నెలలకండి అనకూడదు, దసరాకు కూడా మేము ఇవి చేసుకోలేదు. మటన్ వండుకున్నాం కానీ చేసుకోలేదు. ఎందుకంటే నాకు కుక్క కరిసిన నుంచి ఎప్పుడు ఏమి నేను చేయలేదండి. తర్వాత అందరూ మెసేజ్లు పెడుతున్నారు కదండి, ఏమనంటే Malathi అంటే ఏమీ వీడియోలు చేయట్లేదు అని పెడుతున్నారు, ఫోన్లు కూడా చేస్తున్నారు. నాకు ఆరోగ్యం బాగాలేదండి. అమ్మకి చూసుకొని నేను వచ్చిన తర్వాత నా ఆరోగ్యం బాగాలేదండి. నేను మళ్ళీ అమ్మ దగ్గరికి వెళ్దాము అని అనుకున్నానండి, కానీ నా ఆరోగ్యం సిక్ అయిపోయానండి. ఆరోగ్యం బాగాలేదు. ఒక రోజు బాగుంటే రెండో రోజు బాగుండట్లేదు. అందుకే నేను వీడియోలు కూడా పెట్టలేదండి. నాకు ఆయిల్ అయిపోయింది. ఆయిల్ ఇదిగోండి, ఇప్పుడు మీ అందరికి మళ్ళీ నేను కనిపిస్తున్నాను, Malathi అంటే కనిపిస్తుందంటే మీకు ఆనందమే, నాకు ఆనందమేనండి. అందుకు నేను వీడియోలు చేయలేకపోయాను, ఇంకొక విధంగా అనుకోకండి మీరు. ఇప్పటికిప్పుడు వంట మొదలెట్టాను, కొద్దిగా ఆయిల్ ఉంటే వేసాను. మరి సన్ఫ్లవర్ ఆయిలేనండి ఇది కూడాను. ఈ బాటిల్ అయిపోయింది, మళ్ళీ ప్యాకెట్ ఇప్పటికిప్పుడు తెచ్చాను. మరి ఇప్పుడే ప్యాకెట్ ఇప్పటికిప్పుడు ఏం తేలేదు, ఇంట్లో ఉంది. నేను ఏం చేశానంటే ఇప్పుడు వేసాను, కట్ చేసుకొని వేసుకున్నానండి. మళ్ళీ వీడియోలు మర్చిపోయాను కదా, కొంచెం తడబడుతున్నాను, ఏమనుకోకండి. నేను వీడియో పెట్టాను కదండి. ఇవాళ సండే అండి. సండే రోజు నేను ఇదిగోండి మటను కుక్కర్లో ఒక 2 విజిల్ పెట్టుకుని అప్పుడు మళ్ళీ నేను కళాయిలో వండుతానండి. మటన్ వేసుకున్నాను, 2 ఉల్లిపాయలు వేసుకుంటాను. నేను ఎలా చేస్తానో మీకు అది చూపిస్తానండి. ఒక్కొక్కరు ఒక్కొక్క స్టైల్లో చేసుకుంటారు. కొద్దిగా ఆయిల్, కొద్దిగా పసుపు, కొద్దిగా సాల్టు, కొద్దిగా కారం. ఇదిగోండి ఇలాగ వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత కొద్దిగా వాటర్ వేసుకోవాలి. కొద్దిగా వాటర్ వేసుకొని మనం కుక్కరు పెట్టుకుంటాను నేను, మీకు చూపిస్తాను. కుక్కరు అంటే ఒక్క నిమిషం.
ఇందులో ఆయిల్ వేసుకొని పొయ్యి వెలిగించి కుక్కర్ పెట్టుకున్నానండి. ఇటువైపు కుక్కర్ మూత పెట్టేశాను. కొద్దిగా మాటలు కూడా ఇప్పుడిప్పుడు అండి కొద్ది గొంతుకు ఇది అయిపోయిందండి, ఏం బాగాలేదండి, ఆరోగ్యం అస్సలు బాగాలేదు. చాలామంది మెసేజ్లు పెట్టారు, మీ అందరికీ నా ధన్యవాదములు అండి. చాలామంది ఫోన్లు కూడా చేశారండి, ఏమైంది Malathi గారు, మీరు ఏమైంది వీడియోలు పెట్టట్లేదు, మీరు ఒంట్లో ఆరోగ్యం బాగుందా బాగాలేదని చాలామంది అడిగారండి. మీ అందరికి కూడా నా ధన్యవాదములు అండి. నిజమేనండి, నా ఆరోగ్యము 15 డేస్ అస్సలు బాగోలేదండి. హాస్పిటల్ కూడా తిరిగానండి. కుక్క కరిసిన తర్వాత సిక్ అయిపోయానండి ఏకం. అమ్మ దగ్గరికి వెళ్తాను అనుకున్నాను కానీ నేనే సిక్ అయిపోయాను. ఇంక నేనేమి వెళ్తానండి, కొద్దిగా తగ్గాక చూసుకొని వెళ్తానండి. ఇప్పుడు ఆయిల్ వేసుకుని కుక్కర్ పెట్టుకున్నాను. ఇది నేను ఈ పక్క ఇటు కుక్కర్ అవుతుంటుంది, ఇటువైపు గారెలు వేసుకుందామండి. ఓకేనండి. ఇదిగోండి కుక్కర్ అవుతుంది. ఇటు పక్క మటన్ కోసం అండి ఆయిల్ వేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, టమాటా అన్నీ వేసానండి. ఇటు కుక్కర్ అవుతుందండి. ఓకేనండి. ఇదిగోండి చూసారా, మటన్ కర్రీకి ఇలా ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నీ వేసానండి, మసాలా అన్నీ వేసాను. ఇక్కడ ఇదిగోండి గార్లిక్ ఇటు పక్క పెట్టున్నానండి, ఇంకా చేయలేదు, చేస్తాను. మటన్ కర్రీ అయ్యాక మీకు అది ఇది చూపిస్తానండి. ఇదిగోండి ఇది మీకు చూపించాను కదా, చక్కగా ఉల్లిపాయలు గరం మసాలా అన్నీ మగ్గిపోయాయి, టమాటా అనేది. ఇదిగోండి మటన్ 300 రూపాయలు మటన్ అండి, ఎంతో కాదు. ఓకేనండి. మటన్ ఇలాగ వేసాను కదండి, ఒక 2 విజిల్ తీసుకున్నానండి, బాగా కుక్ అయిపోయిందండి. ఇప్పుడు ఇందులో మన గరం మసాలు, కారం, గరం మసాలాతో మనం ఆడించే కారం అండి, చూసుకొని వేసుకోండి. ఎందుకంటే నేను ముందు కుక్కర్లో పెట్టేటప్పుడు కొద్దిగా వేసాను కదా, అందుకని. మళ్ళీ మీ ముందుకు వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే బాగా ఇదైపోయానండి, సిక్ అయిపోయానండి. కుక్క కరవడం కాదు కానండి, ఇప్పటికీ పత్యమేనండి. మటన్ తినమన్నారు డాక్టర్ గారు, అందుకే మటన్ చేస్తున్నాను. చికెన్ అయితే తినొద్దన్నారు, ఏం తినొద్దన్నారు. పెరుగన్నం అరటిపండే తింటున్నానండి నేను. మీకు ఎంత కారం తినాలి అనుకుంటే అంత కారం వేసుకోండి, ఎందుకంటే ఒక్కొక్కరు ఒక్కొక్కలాగా వేసుకుంటారు. ఇది సరిగ్గా ఇచ్చేసుకోలేదండి, ఏమనుకోకండి. నేను జుట్టు కూడా మామూలుగా ఇలాగ గబగబ దువ్వేసి టైం అయిపోతుంది కదా అని చెప్పేసి నేను అలాగ వేస్తాను. కొద్దిగా సాల్ట్ వేసుకుందాం, కొద్దిగా సాల్ట్ కూడా వేసుకుందాం, ఎందుకంటే అందులో సాల్ట్ అన్నీ వేసాను కాబట్టి ఇలా ఉడుకుతుంటుంది కదండి. ఇలాంటప్పుడు మనం కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. మీకు ఉడికేటప్పుడు చూపిస్తాను నేను. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి, ఎందుకంటే గ్రేవీగా ఉండాలి కదా, మనం గారెలు చేసుకుంటున్నాం కదా, గ్రేవీగా ఉండాలి. పెసరపప్పు తినకూడదటండి, శనగపప్పు, కందిపప్పు, మళ్ళీ నెక్స్ట్ ఏంటి మినపప్పు అవన్నీ తినొచ్చటండి. ఇది ఇటు మార్చేసి గారెలు ఇటు చేస్తాను, మీకు చూపిస్తాను. ఓకేనండి. ఇదిగోండి, నేను ఒక కవర్ తీసుకున్నాను. ఈ కవర్ తీసుకొని ఇలాగా నేను, మా అమ్మ అయితే చేతి మీద చేసేస్తుందండి, గారెలు వేసేస్తుంది. నేను ట్రై చేశాను కానీ ఒక్కొక్కసారి వస్తుంది, ఒక్కొక్కసారి రావట్లేదు. చెయ్యి మీద మా అమ్మగారు అయితే వేస్తారండి గారెలు. ఏ కర్రీ చేసినా బాగుంటుందండి. ట్రై చేస్తున్నాను కానీ నేను చాలాసార్లు ట్రై చేశాను కానీ మనకి రాలేదు. ఒక్క చేయితోనండి, ఒక్క చేయితో ఇలా చేసి పట్టేస్తాను. అందులో ఇక్కడ ఇటువైపు కర్రీ అవుతుంది, గారెలు చూపిస్తాను రండి. రండి చూపిస్తాను. ఇదిగోండి గారెలు ఉడుకుతున్నాయి. ముందు వేసాను ఈ రెండు, తర్వాత మూడు వేసాను. గారెలు అవుతున్నాయి చూడండి, చూసారు కదా. ఇదిగోండి కర్రీ, మటన్ కర్రీ అండి. దగ్గరికి వచ్చింది, కొద్దిగా అయిపోతే మనం పొయ్యి కట్టివచ్చు. చాలా బాగుంటాయండి. మన తొక్కపప్పు, మినపప్పు తొక్కపప్పుతో గారెలు చేసుకుంటే మటన్ కర్రీ అయినా చికెన్ కర్రీ అయినా బాగుంటుంది. మరి నేను చికెన్ తినకూడదు కాబట్టి మటన్ తెచ్చానండి. ఓకేనండి. ఇదిగోండి ఫుల్గా అయిపోయాక అన్నీ చూపిస్తానండి. కర్రీ అయిపోయింది, మటన్ కర్రీ, గారెలు కూడా అయిపోయింది. చూసారు కదా, మటన్ కర్రీ కూడా అయిపోయింది. ఇదిగోండి కొద్ది గ్రేవీగా దించాను, ఎందుకంటే జ్యూస్ జ్యూస్గా ఉండాలి కదా గారెల్లోకి, అందుకు. ఇప్పుడు లాస్ట్లోన మనకి మరి కొత్తిమీర వేయాలి కదా, కొత్తిమీర వేసుకుంటున్నాను. నేను తక్కువే వేస్తానండి, ఎక్కువ వేయను. ఇదిగోండి చూపిస్తాను రండి. ఇదిగోండి రండి, చూసారా మటన్ కర్రీ కట్టేసానండి ఇప్పుడే పొయ్యి. ఓకేనండి, తక్కువ మటనేనండి, 300 రూపాయలది సరిపోతుందండి మాకు. ఇదిగోండి ఇటువైపు వస్తే ఎమ్మి ఎమ్మి గారెలు చూడండి. నాకు వచ్చినట్టు చేశానండి, పేర్లు పెట్టకండి, పర్వాలేదు అనుకుంటున్నాను. కానీ గారెలు చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎందుకంటారా, తొక్క మినపప్పు కదండి, చాలా బాగుంటాయండి. ఇవి ఇలాగే వస్తాయి, వైట్ రావండి, ఇలాగే ఉంటాయి అన్నమాట, బాగుంటాయి. ఇప్పుడు మన మటన్ కర్రీ గారెలు. ఓకేనండి. ఇదిగోండి గారెలు, మటన్ కర్రీ.
మీకు నచ్చితే మన channel Malathi apple channel like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా వీడియో కూడా చూడండి. నాకు వచ్చినట్టు నేను వీడియో తీస్తున్నాను. మరి నేనే వీడియో తీసుకోవాలి, నేనే వంట చేయాలి, నేనే అన్నీ వేయాలి, అన్నీ నేనే, మొత్తం నేనే, ఎడిటింగ్ కూడా నేనే చెయ్యాలి. ఇది సండే, ఈవేళ సండే. నేను సండే మరి ఇప్పుడు వదలలేని టైం అయిపోయింది. ఏదో ఒక రోజు వదులుతాను, వేగం వదులుతానులేండి. నా వీడియోలు కూడా చూసి ఆదరించండి. ఓకేనండి, బాయ్ ఫ్రెండ్స్, అందరికీ బాయ్.